Good morning students, నేను మీ గణేష్ సార్. ఇది నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో హిడెన్ ఫిగర్స్ అంటే దాగి ఉన్న ఫిగర్స్ అని అర్థం, బొమ్మలు అని అర్థం. ఈ చాప్టర్కి సంబంధించి ఇది లాస్ట్ క్లాసు. ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్. ఇది 2018లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ బాగా చేస్తే ఎటువంటి క్వశ్చన్స్ ఇవ్వబడుతున్నాయో మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనకి హిడెన్ అంటే దాగి ఉన్న, ఫిగర్స్ అంటే బొమ్మ, దాగి ఉన్న బొమ్మ అంటే ఈ క్వశ్చన్ ఫిగర్లో ఉన్న ఇన్కంప్లీట్ పిక్చర్ అనమాట. ఇది ఫిగర్ అనమాట, అంటే కంప్లీట్ కాని ఫిగర్. ఈ కంప్లీట్ అయిన ఫిగర్స్లో ఎక్కడ దాగి ఉందో మనము చూడాలి, చూసి టిక్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, యారోస్ పైనుంచి ఒక యారో కిందకి, కింద నుంచి ఒక యారో పైకి వచ్చి రెండు టచ్ అవుతున్నాయి. అవి ఎక్కడుంది? ఇక్కడ ఉంది చూడండి, ఈ ప్లేస్లో. ఇంకెక్కడ కూడా లేవు. కాబట్టి option C is right answer. ఆ విధంగా ఐడెంటిఫై చేయాలి. నెక్స్ట్ కొంచెం చూడండి, ఇది జెడ్ షేప్లో ఉంది, రివర్స్లో ఉంది, అంటే ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఎక్కడుంది? ఇది కాదు, ఇది జెడ్ షేప్లో లేదు, ఇది కాదు, ఇలా ఉంది. ఇగోండి ఇక్కడ ఉంది, క్లియర్గా కనిపిస్తుంది ఆప్షన్ సిలో. ఆప్షన్ సిలో మాత్రమే ఉంది, ఒకే ఒక దాంట్లో ఉంటుంది. 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ విధంగా ఎక్కడ ఉందో మనం ఐడెంటిఫై చేయాలి ఫస్ట్. ఎక్కడుంది? ఇక్కడ కాదు, ఇక్కడ కూడా కాదు. ఈ విధంగా వచ్చింది కానీ ఇంకా ఇటువైపు రావాలి, ఇలాగలా. ఇలా ఎక్కడుంది? ఇక్కడ ఉంది చూడండి. ఈ విధంగా వచ్చి ఇటువైపు ఒక లైను, పైకి ఒక లైను, ఈ విధంగా ఉన్నది. ఆప్షన్ బిలో ఉంది. ఇది 2017లో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ విధంగా ఉన్న కింద లైన్ ఉండాలి, ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, అంటే ఇది కాదు, ఇక్కడ ఉంది, ఓకే. కానీ ఈ విధమైన రెండు గీత లైన్స్ అనేవి ఇక్కడ ఉంది, ఓకే, ఇక్కడ ఉంది, ఈ కింద వరకు ఒక లైన్, ఓకే, ఇక్కడ కూడా ఉంది. మరి ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ లేదు ఇక్కడ, అంటే ఈ ఆప్షన్ డి కూడా రాంగే, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా ఉందో అది గీయడం జరుగుతుంది చూడండి. టోటల్గా పైన లైను, తర్వాత ఒక క్రాస్గా, ఇదొక క్రాస్గా, తర్వాత ఇలా, తర్వాత ఇలా, తర్వాత ఈ విధంగా వచ్చి ఇలా రావాలి. అంటే ఇటువంటి పిక్చర్ అనేది ఆప్షన్ ఏలో దాగి ఉందన్నమాట. ఇది 2017లో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది ఎన్ షేప్లో ఉంది. ఎన్, ఈ ఎన్ షేప్లో ఉన్నది ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. ఇక్కడ ఉంది చూడండి, ఇగో ఎన్ షేప్లో ఉన్నది ఎన్.
ఆ తర్వాత లైన్ ఇలా ఈ విధంగా వచ్చింది. ఇదిగోండి, ఇదిగో ఈ లైన్ అనేది ఇలా వచ్చింది. ఇదిగోండి ఈ లైను పైకి వచ్చింది ఇలాగా, అంటే ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఆప్షన్ సిలో దాగి ఉందన్నమాట. ఇది 2017లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ప్రీవియస్ ఇయర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇది ఎక్కడ దాగి ఉందో మనము ఐడెంటిఫై చేయాలి. ఇలా కింద ఒక లైన్, ఓకే, ఇక్కడ కిందకు ఒక లైన్, ఇలా కిందకు ఒక లైన్, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది, అన్నిటిలోనూ ఉంది. ఈ విధంగా ఫుల్ లైన్ అనమాట. ఓకే, కిందకు వచ్చింది, ఇలా ఫుల్ లైన్ వచ్చింది, తర్వాత క్రాస్గా ఈ విధంగా రావడం జరిగింది, తర్వాత ఇలా వచ్చింది, తర్వాత కిందకు రావడం జరిగింది, తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ రావడం జరిగింది. ఆప్షన్ ఏలో ఉంది కాబట్టి ఇది 2017లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ ఫిగర్ అనేది ఆప్షన్ ఏలో దాగి ఉంది. ఇక్కడ చూడండి, ఇలా రివర్స్డ్ వి ఉంది, ఈ విధంగా ఒక లైను, ఈ విధంగా ఒక లైన్ వచ్చింది. ఎక్కడుందో మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ ఎక్కడో కూడా ఆ విధంగా లేవు, ఈ విధంగా ఉన్నాయి కానీ ఇలా కొంచెం గీత అనేది ఇటువైపు ఇటువైపు ఉండాలి. ఆ విధంగా ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఎక్కడుంది? ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక ఇక్కడ ఉంది. కాబట్టి ఆప్షన్ ఏలో దాగి ఉందన్నమాట. ఇది 2016లో ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ కొంచెం చూడండి, ఎగ్ షేప్లో ఒకటి ఉండి ఇలా రెండు లైన్స్ అనేవి ఈ విధంగా రావడం జరిగింది. ఈ ఎగ్ షేప్లో ఉన్నది ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది సర్కిల్స్ ఇవన్నీ కూడా. ఈ ఎగ్ షేప్లో ఈ విధంగా ఇక్కడ ఉండి ఇలా ఒక లైను, ఇది ఒక లైను రావడం జరిగింది. ఆప్షన్ సిలో దాగి ఉంది. ఇది 2016లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇక్కడ ఈ అనే షేప్ అనేది రావడం జరిగింది. ఈ ఈ అనే షేపు ఎక్కడెక్కడ దాగి ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఇక్కడ ఈ షేపు చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇదిగోండి, కాబట్టి ఆప్షన్ ఏలో దాగి ఉంది. ఇది 2015లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇక్కడ ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఇక్కడ కూడా ఉంది, కానీ ఇది కాదు. ఫస్ట్ ఆప్షన్ చాలామంది టిక్ పెడతారు, ఇది కాదు. మరి ఎక్కడ దాగి ఉంది? ఇందులో రైట్ యాంగిలే లేదు, ఇందులో కూడా రైట్ యాంగిలే లేదు. మరి ఇక్కడ దాగి ఉందా లేదా? అసలు 42 క్వశ్చన్లో ఇక్కడే దాగి ఉంది. చూడండి, ఇది రైట్ యాంగిల్. ఇదేంటంటే ఈ హైపోటెనస్ కొంచెం పెద్దదిగా ఉంది, ఇది చిన్నదిగా ఉంది. కాబట్టి చాలా కేర్ తీసుకొని ఆప్షన్ డిలో దాగి ఉంది కాబట్టి option D is right answer అవుతుంది. ఓకే, ఇది 2015లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇది ఒక క్వాడ్రాటరల్ అనమాట. ఈ క్వాడ్రాటరల్ ఎక్కడ దాగి ఉందో మనం ఐడెంటిఫై చేయాలి. ఎక్కడ దాగి ఉందంటే చాలా జాగ్రత్తగా, ఇది ఒక పెద్ద లైను, ఈ రెండు కూడా ఈ విధంగా క్రాస్గా వచ్చాయి. వచ్చిన తర్వాత ఇదిగోండి పెద్ద లైన్, ఈ రెండు క్రాస్గా, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, అదేవిధంగా కిందని దీనికి ప్యారలల్గా ఇది, అంటే ఆప్షన్ సిలో దాగి ఉందన్నమాట. ఇది 2014లో ఇచ్చినటువంటి క్వశ్చన్.
దాగి ఉన్నది అబ్జర్వ్ చేయడం కొంచెం కష్టంతో కూడుకుంది. కొంచెం జాగ్రత్త వహించి అబ్జర్వ్ చేసినట్టయితే 5 మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, వి షేప్లో కిందన ఒక లైన్, ఇటువైపు ఒక లైన్, ఇటువైపు ఒక లైన్, వి షేపులో ఉన్నది. ఇదిగోండి వి షేపులో ఉంది. ఇటువైపు కొంచెం లైన్, ఇటువైపు కొంచెం లైన్, కిందన ఒక లైన్. ఆప్షన్ ఏలో దాగి ఉంది, ఇంకెక్కడ కూడా లేదు. ఇది 2013లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ హిడెన్ ఫిగర్స్ సంబంధించి మనం దాదాపుగా ఒక 80 క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈ 80 క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఇవన్నీ కూడా మనకి అరిహంత్ సిరీస్ బుక్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా previous year questions, model questions అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, 5 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఈ 5 మార్క్స్ కూడా మీరు గెయిన్ చేయొచ్చు. Okay, thank you. Next క్లాస్లో నెక్స్ట్ చాప్టర్తో కలుసుకుందాం.